స్థూలము కనుగుడ్డు సూక్ష్మంబు కనుపాప కంటి పాప నుండు కారణంబు కారణమును బ్రహ్మకల నెరుంగవలెను విశ్వదాభిరామ వినురవేమ. కంటిగుడ్డు పెద్దది, కంటి పాప చిన్నది. కానీ చూడటంలో కంటి పాపదే కీలక పాత్ర. అదేవిధంగా భ్రుకుటి అంటే కనుబొమ్మల మధ్య ప్రదేశంలో ఉండే జ్ఞాన నేత్రంలోని కనుపాపతో బ్రహ్మ స్వరూపాన్ని దర్శించవచ్చు అని యోగ సాధన పద్ధతిని వివరిస్తున్నాడు వేమన. ఎదుటి దృశ్యాన్ని చూసేది కనుగుడ్డు, చూడటంలో తోడ్పడేది కనుపాప. మానవుని చర్మ చక్షువులకు సంబంధించిన శాస్త్ర పరిజ్ఞానమంతా వేమన్నకు తెలుసునంటే ఆశ్చర్యం వేస్తుంది. అంతేకాదు, దాని ఆధారంగా ఆధ్యాత్మికమైన జ్ఞాన నేత్రానికి దానిని అన్వయించటం. ముందు మన కన్ను సంగతి చూద్దాం. కన్ను ఎలా చూస్తుంది? దేన్ని చూస్తుంది? ఎలాగంటే కంటిపాప ఒక వస్తువు పైన పడ్డ వెలుగు కిరణాలను స్వీకరించి నరపు పొర అంటే రెటీనాకు పంపిస్తుంది. దీని నుంచి దృశ్య సంబంధించిన నరానికి అంటే ఆప్టిక్ నరవుకి వెళ్తుంది. ఇది అతి సన్నటి నరాల సంపుటితో ఏర్పడి ఉంటుంది. ఇది తనకందిన సమాచారాన్ని మెదడుకు పంపిస్తుంది. మెదడు దానిని విశ్లేషించి కనుగుడ్డుకు విశ్లేషిత సమాచారాన్ని చేరవేస్తుంది. అప్పుడు కనుగుడ్డు ఎదుటి వస్తువును చూస్తుంది. కనుగుడ్డు అంటే చూపే. కనుగుడ్డు దేనిని చూస్తుంది? ఎదుటి వస్తువును లేదా దృశ్యాన్ని. అంటే దాని రంగు, పరిమాణం, తనకు దానికి మధ్యన ఉన్న దూరం, ఇవన్నీ కనుగుడ్డు చూస్తుంది. కనుగుడ్డు కార్యం అయితే కనుపాప కారణం. కారణం అంటే జరగటానికి మూలమైందన్నమాట. అందుకే కనుపాప కరువైన కనులెందుకు అన్నాడో కవి. పారమార్థికంగా కారణం అంటే పరమాత్మ. కంటిపాపలోని కనీనకిలో ఒక జ్యోతి ఉంది, అదే మోక్ష సాధకం. ఆ జ్యోతి సాయంతో నిశ్చల చిత్తంతో గనక చూస్తే బ్రహ్మం దర్శనమవుతుంది అని తాత్పర్యం. ఇంతకీ కళ అంటే ఏమిటి? బ్రహ్మకళ అంటున్నాడు వేమన. కళ అంటే విడిగా కానీ సమిష్టిగా కానీ వ్యక్తమయ్యే శక్తి సంకేతం. కళలు ఐదు రకాలు. పంచభూతాలే ఆ కళలు. ఇవి నాదం నుండి ఉద్భవించాయి. నాదం అంటే ఏమిటి? నాదం అంటే స్వయంగా ధ్వనించేది, శబ్దం యొక్క సూక్ష్మ రూపం, సత్యాన్ని వ్యక్తం చేసే ధ్వని విశేషం.
పరబ్రహ్మంతో కూడి ప్రకాశం, విమర్శ ఈ రెండూ స్పష్టం కావటానికి ప్రారంభించిన స్థితే నాదమంటే. ఇది పూర్తిగా ఉచ్చరించడానికి సాధ్యం కాని ధ్వని రూపం. ఓంకారాన్ని ఉచ్చరించిన తర్వాత కలిసిపోయే అతి సూక్ష్మమైన శబ్ద ప్రవాహమే నాదం. బ్రహ్మకళంటే బ్రహ్మస్వరూపం. వేమన జ్ఞాన మార్గ పద్యాల్లో తరళ రత్నం లాంటిది ఈ పద్యం. నిర్మల యోగంతో జ్ఞాన నేత్రం ద్వారా జ్యోతిని దర్శించాలనేదే ఈ పద్య సారాంశం.